AMNA SURAT FACTORYలో third day అయితే ఆఫర్ సేల్ స్టార్ట్ అయింది. వన్ డే నుంచి మీకు తెలిసి చూస్తున్నారు, చాలా స్టాక్ అయితే అయిపోయింది. మళ్ళీ రీలోడ్ చేస్తున్నాం మేము, లోడెడ్. దానివల్ల అయితే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం ఒకసారి కాల్ చేసి రండి. చూసారు కదా, ఇలా పార్సిల్స్ వస్తున్నాయి. థర్డ్ డే ఆఫర్ అయితే స్టార్ట్ అయింది మన దగ్గర. ఇంకా టూ డేస్ ఆఫర్ ఉంది. ఇది చూడండి, ఇలా వస్తున్నాయి, ఇలా అయిపోతున్నాయి. చూడండి, పార్సిల్ తీయంగానే సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి మన దగ్గర AMNA SURAT FACTORYలో. దానివల్ల మీకు చెప్తున్నాను. చూడండి, ఇలా ఉంది పరిస్థితి. చాలా మంది కూడాను ఫీల్ అవుతున్నారు కదా, ఎందుకు స్టాక్ అయిపోతుంది, మీరు ఎందుకు వీడియోలు పెడుతున్నారని. ఇది పరిస్థితి మాది. ఇలా బాగా ఇబ్బందిగా ఉంటుంది. ప్రతి ఐటమ్ కూడాను వేసిన టూ మినిట్స్ లో అయిపోతుంది. చూడండి, మమ్మల్ని కూడా నెట్టేస్తున్నారు, ఓనర్ని కూడా చూడట్లేదు, ఆ పరిస్థితి ఉంది. అరే రే రే చెప్తాను చెప్తానే, ఇది పరిస్థితి మాది. ఎందుకంటే ఇలా ఆఫర్ కానీ మోడల్ కానీ ఇది చూసారా, ఇదిగోండి, ఒక్క ఒక్క సెకండ్ లో అయిపోతుంది ఏదైనా సరే. ఇలాగే మేము సేల్ చేసాము. ఇది చూడండి, పొద్దున్న వేసాము, ఖాళీ కాసేపు ఒక అర సెకండ్ లో కూడా అయిపోతున్నాయి పార్సిల్స్. అది మా పరిస్థితి. ఇది చూడండి, ప్రతి పార్సిల్ అంతే. ఇవన్నీ మేము వేసినవి ఈరోజు థర్డ్ డే సేల్ లో వేసినవి. ఇలా సపోర్ట్ చేస్తున్నారు మాకు కస్టమర్లు, చాలా బాగా సపోర్ట్ చేసి మాకు ఇంత రీచ్ ఇచ్చారు మాకు. చాలా చాలా thank you.